Hello friends and family members, welcome and welcome back to Vestige Business. నేను మీ రాజేష్ని. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం చాలా విషయాలను తెలుసుకోబోతున్నాం అనమాట. డిస్ట్రిబ్యూటర్ ఐడిని అసలు ఎలా తీసుకోవాలి, బిజినెస్ని ఎలా చేయాలి, బిజినెస్ని ఎలా చేయించవచ్చు, తర్వాత ఎవరు బిజినెస్ని చేయొచ్చు, తర్వాత దూరంగా ఉన్న వాళ్ళు బిజినెస్ చేయొచ్చా? మనకంటే మనం ఇక్కడ టేక్ ఇన్ the example, మనం ఆంధ్రాలో ఉంటాం, తెలంగాణలో ఎక్కడో ఉన్నవాళ్ళు, లేకపోతే మనం తెలంగాణలో ఉంటాం, ఆంధ్రాలో ఎక్కడో ఏ మూలన ఉన్నవాళ్ళు ఇలా బిజినెస్ చేయవచ్చా? వాళ్ళు మన కింద బిజినెస్ చేయవచ్చా? వాళ్ళ కింద బిజినెస్ని డెవలప్ చేయడానికి మనం ఏం చేయాలి? తర్వాత మనం బిజినెస్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే నేను ఎలా ఎదుర్కొన్నాను, తర్వాత కింది వారిని ఎలా గైడ్ చేయాలి దూరంగా ఉన్న, తర్వాత మీరు బిజినెస్ చేసే క్రమంలో మీ కింద ఆ డిస్ట్రిబ్యూటర్స్ ఐడీస్ని ఎలా వెయ్యాలి. అలా మీరు ఒకవేళ టేక్ ఇన్ the example, మీరు మొబైల్ మీద మంచి నాలెడ్జ్ ఉందనుకోండి, మీ ఐడీస్ మీరు వేసుకోవచ్చు, మీ కింది వారి ఐడీస్ని కూడా వేసుకోవచ్చు. కానీ ఒకవేళ నాలెడ్జ్ లేకపోతే సో ప్రాబ్లం కదా, అది ఎలా ఓవర్కమ్ చేయాలి. తర్వాత మనీ అనేది అసలు ఏ విధంగా వస్తుంది, తర్వాత మరింత నాలెడ్జ్ని మనం సంపాదించడానికి మీటింగ్స్కి ఎలా అటెండ్ అవ్వాలి, సో తర్వాత వెస్టేజ్కి సంబంధించిన ఎటువంటి యాప్స్ ఉంటాయి, ఇవన్నీ నేను చెప్పబోతున్నాను అనమాట. మీరు నిజంగా బిజినెస్ చేయాలని చెప్పి అనుకుంటే ఈ వీడియోని మీరు మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. డౌట్స్ అనేవి ఏమి రాకుండా ఉంటాయి. స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి ఖచ్చితంగా డౌట్స్ వస్తాయి, మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలంటే షాప్ పెట్టుకోవాలి, ఇంటీరియర్ చేయించుకోవాలి, సరుకు కొనుక్కోవాలి, అడ్వర్టైజ్ చేయాలి, కస్టమర్స్ రావాలి, అమ్మాలి, తర్వాత మనము జీతాలు ఇవ్వాలి, కరెంటు బిల్ ఇవ్వాలి. ఇవన్నీ తీసిన తర్వాత మీ జీతం కూడా తీసుకున్న తర్వాత వచ్చిన దాన్ని ప్రాఫిట్ అంటాం అనమాట. సో అదేంటంటే మనం డైరెక్ట్గా ఇలా షాప్ పెట్టుకొని ఎస్టాబ్లిష్ చేసి ఇవన్నీ చేస్తే మనకి ఇంత తలనొప్పులు అనేవి ఉంటాయి. ఇవి కాకుండా ఈ Vestige అనే డైరెక్ట్ సెల్లింగ్లో ఏమవుతుందంటే, మీరు కంపెనీ ప్రోడక్ట్ని కొంటారు, కొని వాడుతూ ఉంటారు, ప్రోడక్ట్ బాగుంటేనే మీరు పక్కన వాళ్ళకి చెప్తారు. వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఐడీస్ మీ కింద వేసుకొని వాళ్ళు ఈ వస్తువుల్ని యూజ్ చేయడం ద్వారా కొని మీకు కొంత కమిషన్ వస్తుంటుంది. అలా మనము కింది వారిని మనం బాగా గైడ్ చేసుకుంటూ వెళ్తుంటే ఒకానొక సర్టెన్ టైంలో మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. నాకు తెలిసిన వాళ్ళకే నెలకి పదమూడు లక్షల ఇన్కమ్ ఉంది. నేను అది కూడా మీకు ప్రూఫ్స్ని చూపిస్తాను. చాలా ప్రూఫ్స్ ఉన్నాయండి. ఈ డెబ్బై లక్షల జాగ్వార్ కార్ వచ్చింది, ఓకే, కంపెనీ స్పాన్సర్ చేసి ఇచ్చింది వాళ్ళకి. తర్వాత మనకి హుండాయ్ I twenty cars కూడా ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను మీకు చూపిస్తాను. తర్వాత ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, దీంట్లో మనం ఎలా సేల్ చేసుకోవాలి, మీకు బోల్డ్ అండ్ టిప్స్ ట్రిక్స్ అన్నీ కూడా నేనే దగ్గరుండి మొత్తం అంతా కూడా మీకు చెప్తా ఉంటాను. చెప్తున్నానండి, ఇక్కడ మనం ఎవరిని కూడా రండి కొనుక్కోండి అని చెప్పి మనం బతిలాడక్కర్లేదు. మనం ఇలా వస్తువులు మోసుకుంటూ వెళ్ళి మనం అమ్ముకోవక్కర్లేదు. తర్వాత మనం డిపాజిట్ చేయించుకోవట్లేదు ఎవరి దగ్గర కూడా. నిన్న నిన్న మొన్న మా ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఇలా నేను కొత్తగా Vestige లో నేను జాయిన్ అయ్యాను రా, నువ్వు కూడా జాయిన్ అవుతావు, ఎందుకంటే నా ఇమీడియట్గా నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పి అని అడిగాను. అడిగినప్పుడు లేదురా, నేను ఆల్రెడీ ఒక రెండు కంపెనీల్లో నేను పనిచేసి నేను ఇలాగా డిపాజిట్లు కట్టించి నేను దెబ్బ అయిపోయాను, నా సొంత పాకెట్లో ఉన్న డబ్బులు తీసి వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, నా కస్టమర్స్కి నేను చాలా దెబ్బయ్యాను అన్నాడు. నేను ఒక్క మాట అన్నాను, ఇది డిపాజిట్లు కట్టించుకునే కంపెనీ కాదు, నువ్వు ఎంతైతే నువ్వు వస్తువులు కొంటావో, నువ్వు ఎంత డబ్బులైతే పెట్టి వస్తువులు కొంటావో ఇమీడియట్గా నీకు అక్కడ వస్తువులు ఇచ్చేస్తారు. అంటే మనం ఏమీ దాచుకోవట్లేదు కంపెనీ దగ్గర. పైగా కంపెనీ బిజినెస్కి మనం సపోర్ట్ చేసినందుకు మనకి కమిషన్ రూపంలో మనకి మన కింది వారికి కూడా మనీ అనేది వస్తుందన్నమాట. మనం ఆదాయాన్ని ఇక్కడ సృష్టించుకుంటున్నాం, మన వ్యాపారం చేయట్లేదండి. అది మీరు గుర్తుంచుకోండి. మనము బాగుపడుతున్నాం, మన క్రింది వారిని కూడా బాగుపడేలా చేస్తున్నాం. ఇక్కడ ఫ్రాడ్, ఫేక్ అనే పదాలకి తావులేదు. నేను నమ్మానండి, నన్ను నమ్మండి, ఖచ్చితంగా మన అందరం కూడా బాగుపడదాం, అది నేను చెప్పేది. సరే, ఇక్కడ ఈ విషయానికి వచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మార్కెటింగ్ కాదు. మన వస్తువుల్ని మనం ఎవరి దగ్గర ఇలా మోసుకెళ్ళి మనం అమ్మే పని లేదనమాట. సో ఇక్కడ నేను నేను చెప్పిన గత వీడియోస్ మొత్తం అన్నీ కూడా మీరు చూశారు కదా, మీకు ఒక ఐడియా అనేది మీకు వచ్చి ఉంటుంది. తర్వాత ఫస్ట్ థింగ్ ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ ఐడి మీరు ఎలా తీసుకోవాలి. నేను చెప్పినవన్నీ కూడా నచ్చి మీరు Vestige కంపెనీలో మీరు డిస్ట్రిబ్యూటర్గా మీరు జాయిన్ అవ్వాలని చెప్పి అనుకుంటే మీ యొక్క ఆధార్ కార్డ్ని మీరు nine zero three zero four three six three nine ఫైవ్కి మీరు వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా వాట్సాప్ చేయడం ద్వారా నేను కానీ మా ఎగ్జిక్యూటివ్ కానీ మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి ఏం చేస్తారంటే, మనకి రెండు యాప్స్ ఉంటాయండి Vestige లో. ఒకటి ఏంటంటే Vestige పిఓఎస్ యాప్ అనమాట, అంటే మన డిస్ట్రిబ్యూటర్స్ యాప్ ఇది. ఈ యాప్లో మీ యొక్క డిస్ట్రిబ్యూటర్ ఐడిని వేసి తర్వాత మీరు ఎంత వ్యాపారం అంటే మీరు ఎంత కొనుగోలు చేశారు Vestige వస్తువుల్ని, తర్వాత మీ కింద వారు కూడా ఎంత కొనుగోలు చేశారు, మీ కింద ఎంతమంది జాయిన్ అయ్యారు మొదలైన విషయాలన్నీ కూడా రేపొద్దున మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అవన్నీ కూడా చూపించే యాప్ అనమాట. ఈ యాప్లో మీ ఐడిని మేము యాక్టివేట్ చేసి మేము మీకు డిస్ట్రిబ్యూటర్ అనేది మీరు డిస్ట్రిబ్యూటర్గా అయ్యారు అని చెప్పి మేమే మీకు చెప్తాం అనమాట. ఇలా చెప్పిన తర్వాత నుంచి మీరు ఏదైనా వస్తువు కొన్నా సరే మీ ఐడిలోకి డైరెక్ట్గా మీ యాప్లో మీ ఐడిలోకి ప్రతిదీ కూడా మీ కింద ఎంతమంది ఒక ఒక రో ఒక పది రూపాయల వస్తువు వంద రూపాయల వస్తువు ఎంత కొన్నా సరే అదంతా కూడా యాడ్ అయిపోతుంది అనమాట. ఆ ప్లాన్ నేను మీకు ముందు వీడియోలో చెప్పడం అనేది జరిగింది. సో ఆ రకంగా మీకు ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ స్టాటిస్టిక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకేనా? సరే, తర్వాత మీరు వస్తువులు తీసుకునే క్రమంలో వస్తువులు ఎక్కడ కొనాలండి? మనము అవుట్లెట్స్లో కొనాలి. మనకి నియర్ బై ఏ షాప్స్ ఎక్కడ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో షాప్స్ ఉన్నాయో, మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, దానికి సంబంధించిన డేటా అంతా కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మీరు ఆయా ప్రాంతాల్లో ఆయా షాపులకు వెళ్ళి మీరు మీ యొక్క డిస్ట్రిబ్యూటర్ ఐడిని మీరు చెప్పి మీరు కొనుగోలు చేసుకోవచ్చు. తద్వారా మీరు కొనుగోలు చేసిన పీవీ మొత్తం అంతా కూడా మీ ఐడిలో యాడ్ అవుతుంది. ఓకేనా? లేదు సార్ నేను చాలా దూరంగా ఉన్నాను అని చెప్పంటే మీరు ఇతర రాష్ట్రాల్లో ఉండొచ్చు, అక్కడ కూడా అవుట్లెట్స్ ఉండొచ్చు, లేదు ఇతర దేశాల్లో ఉండొచ్చు, ఇంకెక్కడైనా ఉండొచ్చు. లేకపోతే మీరు షాప్కి వెళ్ళేంత దూరం మీకు చాలా ఎక్కువగా ఉండొచ్చు. అలాంటప్పుడు మనకి ఇక్కడ Vestige షాపింగ్ యాప్ అని ఉంటుంది. ఇందులో కూడా మీరు ఎలా షాపింగ్ చేయాలో, నేను ఐడీస్ ఎలా వేయాలో నేను క్లియర్ వీడియో అనేది తర్వాత నేను చేస్తాను. ఓకేనా? సో ఈ ప్రోడక్ట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి, ప్రైజెస్ ఎంత ఉంటాయి, అవన్నీ కూడా నేను చాలా తగ్గిన తర్వాత వీడియో అనేది చాలా క్లారిటీతో వస్తుందన్నమాట. మీరేం కంగారు పడొద్దు. ప్రతి వీడియోస్ని కూడా మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు క్లారిటీ వస్తుంది. తర్వాత బిజినెస్ ఎలా చేయాలి, ఎలా చేయించాలి, తర్వాత ఎవరు చేయొచ్చు, చాలా సింపుల్ అండి. ఫస్ట్ నేను చెప్తాను ఎవరు చేయొచ్చు బిజినెస్ అనేది చూద్దాం. ఎవరైనా చేయొచ్చండి. మనకి ఇక్కడ ఆడ మగ తర్వాత మధ్య వయసుల వారు, ముసలివారు ఎవరైనా చేయొచ్చు. గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు, జాబ్స్ ఎతికేవాళ్ళు, తర్వాత ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కావచ్చండి. తర్వాత యూత్ కావచ్చు, మిడిల్ ఏజ్ పీపుల్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ పీపుల్ కావచ్చు, ఎవరైనా చేయొచ్చు బిజినెస్ అనేది. ఓకేనా? అంటే మనము వస్తువుల గురించి తెలుసుకొని మనం వాడి మనము క్రింది వారికి కూడా వాడమని చెప్పి వాళ్ళ చేత ఐడి చేయిస్తున్నాం అనమాట. వాళ్ళు కొనే రూపంలో వాళ్ళు కొన్న తర్వాత మనకి వాళ్ళ నుంచి తర్వాత మన క్రింది బిజినెస్ జరిగేంత నుంచి మనం ఏం జరుగుతుందంటే మనకి కమిషన్ అనేది వస్తుందన్నమాట. అంతకుమించి ఏం లేదు. సో ఇక్కడ ఏంటంటే బిజినెస్ ఎలా చేయాలి, మన ప్రతిదీ కూడా మీరు బిజినెస్ చేయాలంటే ఇలా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు. మీరు సేమ్ యాజ్ it ఈస్గా నేను పంప నేను మీకు ఇప్పుడు షేర్ చేసిన వీడియోస్ అన్నింటిని కూడా మీరు షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత మీరు పర్సనల్గా వాళ్ళ యొక్క ఆధార్ కార్డుని కలెక్ట్ చేసి మీరు మాకు ఫోన్ చేసినా లేకపోతే మాకు వాట్సాప్ చేసినా మేము మీకు మా కింద వేయండి సార్ వేయండి అని చెప్పంటే మేము వేస్తామండి, అలా అనమాట. తర్వాత ప్రతి ప్రోడక్ట్ గురించి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనము ప్రతి మనం వాళ్ళని ఓపికగా మనము గైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇనీషియల్గా కొంత కష్టపడాలి. ఎంత కష్టపడాలి అని చెప్పంటే అట్లీస్ట్ మీ కింద ఒక పది మందిని మీరు జాయిన్ చేసుకునేలాగా మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఇలా పది మంది జాయిన్ చేసే క్రమంలో మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని ఈ పది మందిని మనం గైడ్ చేస్తూ ఉంటే అట్లీస్ట్ ఇందులో మనకి ఇద్దరు ముగ్గురు వర్క్ చేసిన తర్వాత మిగతా వాళ్ళని మనం పట్టుకున్న టోటల్గా మనము ఒక ఆరుగురిని మనం గ్యాదర్ చేసుకోగలిగితే లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే. మీ కింద ఎఫెక్టివ్గా పనిచేసేవాడు ఒక ఆరుగురు కావాలండి. తర్వాత ఆరుగురిని మీరు గైడ్ చేస్తారు. ఆ ఆరుగురు వాళ్ళ కింద వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా పైన నేను ఉంటాను మీ అందరి పైన, అది మీరు గుర్తుంచుకోండి. సో అలా మీరు బిజినెస్ చేయాలి, మీరు బిజినెస్ చేయించాలి, ఎవరి చేతనే మీరు బిజినెస్ చేయించవచ్చు. మీరు ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేసేంత మీకు ఇబ్బంది లేకుండా నేను వీడియోస్ అన్నింటినీ కూడా one two three four five అనే ఆర్డర్లో నేను మీకు ఇస్తున్నాను అనమాట. వాళ్ళని దగ్గరుండి వీడియోస్ చూపించి అర్థమైందా అని చెప్పని అడిగి వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటే వాళ్ళని మీ కింద మీరే జాయిన్ చేసుకోండి. ఒకవేళ నేనే ఆ ఐడీస్ నేను వేసుకుంటాను సార్ అని చెప్పంటే ఈ యాప్ని ఎలా ఆపరేట్ చేయాలో అన్నింటిని కూడా నేను భవిష్యత్తులో నేను మీకు ఇస్తాను. ఓకేనా? వీడియోస్ అనేవి నెక్స్ట్ వీడియోస్ అవే వస్తాయి. తర్వాత ఈ బిజినెస్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అరే నీకు దండంరా బాబు, మమ్మల్ని వదిలేరా అంటారు. అదే పక్కనున్న ఎవరైనా ఆడవాళ్ళు అని చెప్పారు అనుకోండి, పెళ్ళైన వాళ్ళు అనుకోండి, అలా చెప్పేస్తూ ఉంటారు, వద్దు మా ఇంటికి రావద్దు అంటారు, ఫోన్ చేయొద్దు అంటారు. చాలా ఇబ్బందులు వస్తాయండి. అంతెందుకండి, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తలో సబ్స్క్రైబ్ చేయండి రా బాబు అని చెప్పంటే నన్ను చూసి నవ్వేవాళ్ళు, నా ఫోన్ కనీసం తీసేవాళ్ళు కూడా కాదు. అదే ఈరోజు ఈరోజు వాళ్ళు నా ఫ్రెండ్, నేను ఒకప్పుడు వాడికి ఇన్ని సబ్స్క్రైబర్స్ చేయించా, అన్ని సబ్స్క్రైబర్స్ చేయించా అని కొన్ని మాటలు కూడా నాకు వినపడ్డాయి. కానీ యాక్చువల్గా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను మీకు చెప్పేది ఏంటంటే ఇనీషియల్గా మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు వేస్ట్, అనవసరం, డబ్బులు దండగా, శుద్ధ దండగా, టైం వేస్ట్ చేసుకుంటున్నావు, దీని బదులు జాబ్ ఎత్తుక్కో అని చెప్పి అంటారు. జాబ్ అనేది నువ్వు పని చేస్తేనే నీకు జీతం ఇస్తారు.
ఇక్కడ మీరు మొదట కష్టపడితే తర్వాత డబ్బులు అవే వస్తాయి మీ దగ్గరికి. మీకు ఏది కావాలో మీరే ఆలోచించుకోండి. కొంచెం కష్టపడి తర్వాత సుఖపడతారా, ఎప్పుడు నిరంతరం కష్టపడుతూనే ఉంటారా, అది ఆలోచించుకోండి. ఆ జాబ్ అనుకోండి ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకుంటానే ఉండాలి. కానీ ఇది అనుకోండి మనకేమవుతుందంటే మీరు కాస్త మీ టైంని కొంచెం కేటాయించుకొని మీరు ఒక్క పది మంది ఎఫెక్టివ్గా పనిచేసే వాళ్ళని మీరు సంపాదించి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గైడెన్స్ ఇచ్చుకుంటుంటే గైడెన్స్ ఇచ్చుకుంటూ మీరు వాళ్ళని మోటివేట్ చేస్తే చాలండి, మన లైఫ్లో ఈజీగా సెటిల్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇనీషియల్గా ప్రాబ్లమ్స్ వస్తాయండి, వాటన్నిటిని ఏం పట్టించుకోకుండా హ్యాపీగా మీ పనిని మీరు మీ మీ పని మీద మీరు దృష్టి పెట్టండి చాలండి. ఓకేనా? అయితే మీరు ఈ పది మందిని జాయిన్ చేసే క్రమంలో ఒక్కళ్ళని ఒకే ప్రాంతం నుంచి కాకుండా వేరు వేరు ప్రాంతాల వాళ్ళని కూడా మీరు గ్యాదర్ చేసుకోండి. ఎక్కడ మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ కావచ్చు, మీ కాలేజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కలీగ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. నిజంగా బిజినెస్ చేయాలనే తపన తా తాపత్రయం ఉండి నేను ఏదో సాధించాలని చెప్పి అనుకునే వాళ్ళని మీరు ఎక్కువ ఎంకరేజ్ చేయండి. అటువంటి వాళ్ళు ఏదైనా మాట్లాడాలి, అటువంటి వాళ్ళకి ఇంకేదైనా పర్సనల్ గైడెన్స్ ఇవ్వాలంటే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయించి మాట్లాడించండి, నేను మాట్లాడతాను. ఓకేనండి. నెక్స్ట్ వన్, తర్వాత మీ కింది వాడి మీ క్రింది వాళ్ళ యొక్క ఐడీస్ మీరు ఎలా యాక్టివేట్ చేయాలి చెప్పాను కదండి. వాళ్ళు మీకు జాయిన్ అవుతారని చెప్పి అనుకుంటే మీరు వాళ్ళ వాళ్ళ ఐడీస్ని మీరే యాక్టివేట్ చేస్తారు. లేదు మీకు ఐడి యాక్టివేట్ చేయడం కుదరట్లేదు అని చెప్పంటే సింపుల్గా మీరు వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ని మీరు తీసుకొని మా మా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేస్తారు. చేసిన తర్వాత మేమే మీ కింద వాళ్ళని వాళ్ళ ఐడిని మీ కింద క్రియేట్ చేస్తాం. అలా మీరు ఎంత చేసినా మేము అంత సపోర్ట్ అనేది మీకు ఇస్తాం. మాకంటూ సపరేట్గా ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, మాకు సపరేట్గా టీం ఉంది. తద్వారా మీరు డెవలప్ అవుతారు, మేము కూడా డెవలప్ అవుతాం అన్నమాట. తర్వాత ఇంకొకటి, ఇలా బిజినెస్ చేస్తున్న క్రమంలో ఇలా మనకి అన్నీ కూడా one by one one by one one by one links అనేవి వెళ్తుంటాయి కదా. వెళ్తున్నప్పుడు నిన్న మీకు బిజినెస్ ప్లాన్ చెప్పాను. ఆ విధంగా వెళ్తున్నప్పుడు మనీ వస్తుంది. ఆ వచ్చిన మనీ ఏంటంటే మీ యొక్క పాన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేసేస్తే డైరెక్ట్గా మీ అకౌంట్లోకి ఎవ్రీ మంత్ కూడా యాడ్ అయిపోతుంది. అందులో పక్కన వాళ్ళకి కూడా తెలియదండి. చక్కగా ఎవ్రీ మంత్ టెన్త్ ఖచ్చితంగా యాడ్ అయిపోతుంది. టెన్త్ ఒకవేళ సండే అయితే మండే యాడ్ అవుతుంది. Tenth eleventh second Saturday Sundays అనుకోండి ట్వెల్త్న యాడ్ అవుతుంది. ఒకవేళ మూడు రోజులు హాలిడేస్ అనుకోండి టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ థర్టీన్త్న యాడ్ అయిపోతుంది. మీకు మనీ యాడ్ అవటంలో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. తర్వాత ఇంకొకటి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మరింత నాలెడ్జ్ని సంపాదించడానికి మన మీటింగ్స్ ఏ విధంగా వెళ్ళాలి. ఇక్కడ మా పైన సుపీరియర్ వచ్చేసి మనకి ఏంటంటే విజయరాజు గారు ఉన్నారండి. ఆయన మీటింగ్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తుంటారు ఆంధ్ర అండ్ తెలంగాణలో. ఆయన ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఏమేం చేస్తున్నారు, మొత్తం అంతా కూడా యాక్టివిటీస్ మీకు అన్నింటినీ కూడా మేము మిమ్మల్ని అందరినీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ కిందకి తీసుకొచ్చి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసుకుంటూ మీకు గైడెన్స్ అనేది మీకు ఇస్తుంటాం. ఎక్కడెక్కడ మీటింగ్స్ జరిగినా మీకు ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్స్ ద్వారా కావచ్చు, నేనే మీకు స్వయంగా తెలియపరుస్తుంటాను. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ద్వారా నేను మీకు తెలియపరుస్తుంటాను. కుదిరితే అప్పుడు నేను నేను కుదిరిన చోటకల్లా నేను కూడా వస్తుంటాను, నేను మిమ్మల్ని కూడా కలుస్తూ ఉంటాను. ఖచ్చితంగా నా సపోర్ట్ మీకు ఉంటుంది. ఇదే భరోసాని మీరు మీ కింద పనిచేసే వాళ్ళకు కూడా ఇవ్వండి. కాకపోతే మీరు కొత్త కొత్త ఐడీస్ వేసి వాళ్ళ కింద మీరు ఇవ్వలేరు కాబట్టి ఆ ప్రాంతంలో వాళ్ళు వచ్చినప్పుడు నేనే వాళ్ళ యొక్క ఐడీస్ని మీ కింద వేసి మీ యొక్క బిజినెస్ కూడా డెవలప్ అవడానికి చూస్తాను. కానీ ఎప్పుడు మీరు నిజంగా ఈ Vestige విషయంలో మీరు కష్టపడుతున్నప్పుడే, నేను మీకు ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది చేస్తానండి. There is no doubt at all. కొన్ని వేల మంది వస్తారు, వాళ్ళందరినీ కూడా మనం సర్దటమే పని అనమాట. వాళ్ళ చేత పని చేయించి అందరం కూడా బెనిఫిట్ అవ్వడమే మన ఈ Vestige బిజినెస్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఫ్రెండ్స్, ఆ రకంగా మనం ఏంటంటే ఇలా ఐడీస్ని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, బిజినెస్ అనేది ఎలా చేయాలి, ఎవరి చేత చేయించాలి, మొత్తం అంతా చెప్తున్నాను. ఇక్కడ కొంత చిన్న ప్రాబ్లం ఉండొచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, మీరు గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, మీకు ఇన్కమ్ అనేది బాగా వస్తూ ఉండొచ్చు, అయినా కూడా మీరు బిజినెస్ చేయొచ్చు. మీ పేరు మీద కాకుండా ఐడీని, అంటే ఒకవేళ హస్బెండ్ జాబ్ చేస్తుంటే వైఫ్ పేరు మీద తీసుకోండి, వైఫ్ జాబ్ చేస్తుంటే హస్బెండ్ పేరు మీద తీసుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ బాగా జాబ్ చేస్తుంటే లేకపోతే వాళ్ళ యొక్క అత్తయ్యలు మామయ్యలు లేకపోతే వాళ్ళ మీద వాళ్ళ పేరు మీద, అంటే మీకు దగ్గర తెలిసిన వాళ్ళ పేరు మీద మీరు ఐడీస్ తీసుకోండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతూ అవుతుందండి. ఓకేనా? ఈ విషయంలో ఎటువంటి సలహాలు సూచనలు కావచ్చు, అన్ని విషయాలు మీకు అర్థమై ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకేనా? నేను చెప్పేది ఒకటేనండి, ఇక్కడ లక్షల్లో మనం పెట్టుబడి పెట్టట్లేదు, మన యొక్క శ్రమని మొత్తం ధారపోయట్లేదు. మనం ఏం చేస్తున్నాం అంటే కొంచెం బ్రెయిన్ ఉపయోగించి మీరు కొంత మొత్తంలో ప్రతి నెల వస్తువుల్ని కొని మీరు వాడుకుంటూ మీ కింద వాళ్ళ చేత కొనిపించి మీరు వాడిస్తున్నారు. తద్వారా మనం బెనిఫిట్ అవుతున్నాం అంతే, అంతకుమించి ఏం లేదండి. ఇందులో మనం మనీ కూడా డిపాజిట్ చేయట్లేదు, ఎవరిని కూడా మనము డబ్బులు కట్టమని అడగట్లేదు. మీరు డబ్బులు కట్టి వస్తువులు తీసుకెళ్ళండి అని చెప్తున్నాం. సో ఇక్కడ ఏ రకంగా ఫ్రాడ్ కానీ ఫేక్ కానీ అనే మాటలు అనేవి మనకు లేవు, మనకి వినపడవు కూడా. దీని ద్వారా అందరూ బెనిఫిట్ పొందుతాం అనమాట. మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఆ ప్రోడక్ట్స్ ఏంటి, వాటన్నిటిని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలి నేను తర్వాత వీడియోలో చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ యొక్క ఆధార్ కార్డ్ని మీరు జస్ట్ ఫోటో తీసి నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, మీ ఫోన్ నెంబర్ కూడా వాట్సాప్ చేయండి. ఇమీడియట్గా నేను మీకు కాల్ చేసి మీ ఐడీస్ని మీకు ఎక్కడ కావాలంటే అక్కడ వేస్తాను, నాకు ఎంత కావాలన్నా నేను మీకు ఐడీస్ వేస్తాను అనమాట. ఓకేనా friends? Thank you for watching this video. I wish you all the best.